తల్లిదండ్రులుగా చిన్నపిల్లలకు మనం ఇవ్వగలిగే ఒక గొప్ప బహుమతి ఆధ్యాత్మిక జ్ఞానం. ఇవి తెలుసుకోవడం వల్ల వారికి జీవితంలో ఎన్నో కష్టాలు, సుఖాలను ఎదుర్కోవడానికి, సమయస్ఫూర్తితో అవసరమైనప్పుడు తెలివిగా వ్యవహరించడానికి ఇవి మేలు చేస్తాయి. అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా ఓం నమఃశివాయ మంత్రం. ఈ 5 అక్షరాల మంత్రం పంచభూతాలను సూచిస్తుంది. ఈ మంత్రాన్ని పిల్లలు భక్తితో జపించడం వలన వారి జీవితంలో మంచి మార్పుతో పాటు శివానుగ్రహం కలుగుతుంది. ఆ తర్వాత ఓం నమో భగవతే వాసుదేవాయ ఈ మంత్రాన్ని జపించడం వలన పిల్లల్లో ఆత్మవిశ్వాసం, భక్తి పెరుగుతాయి. ఆ తర్వాత ఓం గం గణపతియే నమః. విఘ్నాలను తొలగించే గణపతిని ఇలా స్మరించడం వలన వారి జీవితంలో శాంతి, సంతోషం లభిస్తాయి. ఏదైనా కొత్త పని మొదలు పెట్టబోయే ముందు ఈ మంత్రాన్ని జపించడం వలన వారి మనసులో ఉన్న భయాన్ని దూరం చేస్తుంది, విజయాన్ని అనుగ్రహిస్తుంది. తర్వాత ఓం శ్రీ రామాయ నమః ఈ మంత్రాన్ని జపించడం వలన పిల్లలు నిజాయితీ, దయ, న్యాయం లాంటి మంచి విలువలను నేర్చుకుంటారు. ఓం నమో నారాయణాయ ఈ మంత్రాన్ని జపించడం వలన మనసు ప్రశాంతంగా ఉండి భక్తి పెరుగుతుంది. ఈ మంత్రం సాయంత్రం సమయంలో జపించడం వలన మంచి ఫలితాలు వస్తాయి. Please like, share, subscribe my channel.